ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానం మనకి ఏం చెప్తుందంటే, ఈ ప్రపంచం అనేక కష్టాలతో నిండి ఉంటుంది. అనేక సమస్యలు, అనిశ్చిత పరిస్థితులు, భవిష్యత్తుపై భయం, ఇవన్నీ మన హృదయాన్ని కలవరపరుస్తుంటాయి. కానీ ఈ వాక్యంలో యేసు తన శిష్యులకు అలాగే మనకు గొప్ప భరోసా కలిగించే మాట చెప్తున్నాడు, మీ హృదయాన్ని కలత చెందనీయకుడి అని. ఇది ఒక ఆజ్ఞ కాదు, ఒక ఆహ్వానం. మనం భయపడాల్సిన అవసరం లేదని, ఎందుకంటే మనకు ఒక భవిష్యత్తు సిద్ధంగా ఉంది మరియు దేవుడు మన కొరకు సిద్ధపరుస్తున్నాడు అనే భరోసాను ఇస్తుంది. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయము ఒకటి నుండి నాలుగు వరకు మనం చదువుకుందాం. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయము ఒకటి నుండి నాలుగు వరకు వాక్యం ఇలా ఉంది: మీ హృదయాలను కలవరపరనీయకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నారు, నా యందును విశ్వాసం ఉంచుడి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని యెడల మీతో చెప్పుదును. మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధం చేసిన యెడల నేనుండు స్థలంలో మీరుండులాగున మరలా వచ్చి నా యొద్దకు నుండుటకు మిమ్మల్ని తీసుకొని పోవుదును. నేను వెళ్ళుచున్న స్థలమునకు మార్గం మీకు తెలియనని చెప్పెను. ఈ వాక్యము యేసయ్య తన శిష్యులతో చివరి భోజన సమయంలో మాట్లాడుతున్నప్పుడు చెప్పినది. ఆయన శిలువ దశగా వెళ్తున్నప్పుడు శిష్యులు భయంలో గందరగోళంలో ఉన్నారు. అప్పుడు ఆయన చెప్పిన మాటలు ఇవి. ఆకాశంలో మన కోసం సిద్ధంగా ఉన్న నివాసం గురించి ఆయన చెప్తున్నాడు. యేసయ్య మన కోసం నిత్య జీవానికి స్థలాన్ని సిద్ధం చేస్తున్నాడు. ఈ వాక్యాలు మనకు భవిష్యత్తుపై విశ్వాసాన్ని కలిగించడానికి, ఈ లోకంలో మనం జాగ్రత్త కలిగి పరిశుద్ధంగా జీవించి మనం ఇక్కడ నుండి తీయబడిన తర్వాత మనకు ఒక స్థలం ఉంది అనే ధైర్యం ఉండడానికి ఉపకరిస్తాయి. యేసయ్య మన కొరకు స్థలం సిద్ధం చేస్తున్నాడంటే మనం కూడా ఆ స్థలాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉండాలి. దానికి మనమేం చేయాలంటే ముందుగా పవిత్రత కలిగి జీవించాలి. ఆకాశ నివాసములు పవిత్రమైనది కాబట్టి మనం కూడా మన పాపాలన్నిటి కడుక్కొని పరిశుద్ధంగా జీవించాలి. ఎందుకంటే వాక్యం మనకి స్పష్టంగా చెబుతుంది, మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్నందున మీరు కూడా పరిశుద్ధంగా ఉండాలి అని మొదటి పేతురు ఒకటో అధ్యాయం పదహారో వచనం మనకి సెలవిస్తుంది. రెండవదిగా దేవుని వాక్యాన్ని ప్రతిరోజు చదివి మన జీవితాన్ని పరిశీలించాలి. ఇంకొకటి, ఈ నిత్య జీవపు వాగ్దానాన్ని ఇతరులతో పంచాలి. మనకు సిద్ధమైన స్థలం వారికి కూడా ఉండాలంటే వారిని క్రీస్తు వైపుకు తిప్పాలి. ఈ వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకొని దేవుని పట్ల భయభక్తులు కలిగి ధైర్యంగా జీవించే జీవితం మనం పొందేలాగున మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియా పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. మా హృదయాలు కలవరపడినప్పుడు నీ వాక్యం మాకు ధైర్యాన్ని ఇస్తుంది. నీవు మా కొరకు స్థలాన్ని సిద్ధం చేస్తున్నావు. ఈ ఆశయంతో మేము పరిశుద్ధతతో, విశ్వాసంతో, నిరీక్షణతో జీవించాలి. ఈ లోక ప్రయాణం పూర్తయ్యే వరకు నిన్ను ప్రేమిస్తూ నీ సేవలో నిష్టగా ఉండేలా మేము ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.